దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, ఆదివారం. ఈరోజు తిథి సప్తమి రాత్రి మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి అష్టమి. ఈరోజు నక్షత్రము భరణి సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. తదుపరి కృత్తిక. యోగం ధ్రువ రాత్రి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి వ్యాఘాత. కరణం విష్టి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. తదుపరి భవ రాత్రి మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి బాలవ. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకు. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు. చంద్రోదయం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు. చంద్రాస్తమయం ఉదయం పదకొండు గంటల పదమూడు నిమిషాలకు. అశుభ సమయాలు రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషం నుండి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం మూడు గంటల పదిహేడు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. యమగండ కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి తెల్లవారుజామున ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు. శుభ సమయాలు అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఏడు నిమిషాల వరకు.